ఇగో ఓటీటీ మర్డర్స్ అంటూ crime thriller crime thriller movies సిరీస్లు చూసి క్రూరమైన నేరాలు, క్రైమ్ పాఠాలకు అడ్డాగా మారిన ఓటీటీ ప్లాట్ఫామ్స్, నేరాలు చేయడం, సాక్ష్యాధారాలు మాయం చేయడం పైన స్టోరీలు, యూట్యూబ్ ఛానల్లోనూ విచ్చలవిడిగా కంటెంట్, సమాజంలో పెరుగుతున్న అనేక దారుణాలకు ఇవే కారణం. ఇటీవల జరిగిన కొన్ని క్రైమ్స్కు ఓటీటీ మూవీస్ సిరీస్లే కారణమని పోలీసుల విచారణ వెల్లడి అంటూ ఓటీటీ అనేది ఏదైతే వచ్చిందో ఇక ఆడికెళ్ళి సరే ఎంత మంచి జరిగిందో అంత దరిద్రం కూడా ఉన్నది అందులో. మొన్న మనం ఈ సినిమాలో కూడా ఉంది, సంక్రాంతికి వస్తున్నామని ఒక సినిమా ఉంటుంది. ఆ సినిమా మీరు ఎవరైనా చూసి ఉంటే చెప్పండి. ఆ సినిమాలో చిన్న పిల్లగాడు ఒక బాబు ఉంటాడు, వాడికి ఎన్ని బూతులు వస్తాయి, ఎట్లా మాట్లాడతాడు వాడు, ఏది పడుతుంది ఎట్లా మాట్లాడతాడు అంటే ఆ సినిమాలో చెవులు తూట్లు పడతాయి అందరికీ, రక్తాలు వస్తాయి, అట్లాంటి మాటలు మాట్లాడతాడు. దానికి కారణం ఏంటంటే మా వాడు ఓటీటీలు చూసి ఖరాబ్ అయ్యిండని చెప్తాడు అన్నట్టు. ఆయన హీరో వెంకటేష్ కొడుకుగా ఉంటాడు ఆ పిల్లగాడు. ఆ పిల్లగాడు చెప్పే మాటలు అవన్నీ చూస్తే ఇక ఓటీటీ అనేది ఏడిపోయింది. ఓటీటీ అంటే మీ అందరికీ తెలుసు, ఆన్లైన్ ప్లాట్ఫామ్స్, ఆహానో, అమెజాన్ ప్రైమో, నెట్ఫ్లిక్సో, డిస్నీ హాట్స్టారో, సోనీ లివో ఉంటాయి కదా, వాటిల్లో వచ్చే వెబ్ సిరీస్లు. అంతకంటే ముందు వాటికి కొంత ఇప్పుడు ఇప్పుడు ఇవైతే సినిమాలకి అంటే థియేటర్లకు రావాలంటే ఖచ్చితంగా వాటికి కొంత సెన్సార్ ఉంటుంది, వాటికి కొంత నియంత్రణ ఉంటుంది. ఏ సినిమా బయటికి రావాలో దానికి తగ్గట్టుగా ప ఎన్ని ఏళ్ళు చూడాలో కూడా దానికి లెక్క పత్రం ఉంటుంది. ఇందులో ఏమేడిచింది ఓటీటీ ప్లాట్ఫామ్లో వాడు ఇంట్లో ఒకప్పుడు కంప్యూటర్ ఇవ్వకూడదనే ఉంటుండే, తర్వాత మొబైల్ ఇవ్వకూడదని అంటూ ఉండే, ఇప్పుడు టీవీ ఇచ్చినా ఖరాబ్ అయిపోతున్నాడు. మూడు ఉన్నాయి, కంప్యూటర్ ఇస్తే ఎక్కడ పాడైపోతాడు మా పిల్లగాడు అని చెప్పి అనుకునేటోళ్ళు కొంతమంది, తర్వాత మొబైల్ ఇస్తే పాడైపోతాడని మొన్నటిదాకా అనుకుంటారు. ఇలా కంప్యూటర్ టీవీ ఏది ఇవ్వకున్నా, కంప్యూటరు అండ్ మొబైల్ ఇవ్వకున్నా టీవీ ఇస్తే సరిపోతుంది దానికి. ఆడు ఏ ఆన్లైన్ ప్లాట్ఫామ్ అన్న ఓపెన్ చేసుకొని అందులో ఉన్నటువంటి మొత్తం కంటెంట్ అంత దరిద్రమైన కంటెంటే. ఆ దౌర్భాగ్యులు మరి ఆ దరిద్రం మరి ఎందుకు చేస్తారో నాకు అర్థమవుతలేదు. మంచి మంచి పేరున్న హీరోలు, మంచి మంచి పేరున్న యాక్టర్స్ కూడా ఓటీటీ ప్లాట్ఫామ్స్కి ఇచ్చే వెబ్ సిరీస్లల్లా అట్లే ఆ సినిమాలల్లా దరిద్రమైనటువంటి, ఇక ఇదేదో నేను ప్రమోట్ చేసినట్టు అయిపోతుంది. అందులో దరిద్రాలు ఉన్నాయి, అన్ని దరిద్రాలు అలానే ఉన్నాయి. అసలు వీళ్ళకి పని చేస్తారా, వీళ్ళకి ఇట్లాంటివి చూపిస్తారా అన్నట్టుగా కనిపిస్తూ ఉంది. అంత దరిద్రం మీకు ఎక్కడా లేదు. అందులో క్రైమ్ ఎక్కువ పెరుగుతూ ఉంది, మర్డర్స్ ఎక్కువ పెరుగుతూ ఉన్నాయి. దానికి కారణం కూడా ఓటీటీ ప్లాట్ఫామ్సే విచ్చలవిడిగా కంటెంట్ ఎట్లా తీసుకోవచ్చు, ఏం చేయొచ్చు, ఎట్లా సాక్ష్యాధారాలు. మొన్నటికి మొన్న మియాపూర్లో మనం చూసినాం, అదే వార్త గురించే ఇది కొంత. మియాపూర్లో భార్య పైన అనుమానంతో వాడు ముక్కలు ముక్కలుగా నరికి బొక్కలకెళ్ళి మాంసం తీసి ఆ మాంసాన్ని కుక్కర్లేసి ఉడకబెట్టి, ఫస్ట్ ఏమో కుక్కర్లేసిర్రు అన్నారు, తర్వాత ఇన్వెస్టిగేషన్లో తేలింది హీటర్ పెట్టి, వాటర్ హీటర్ బకెట్లో పెట్టి అందులోనే ముక్కలేసి భార్య మాంసాన్ని ముక్కలు ముక్కలుగా చేసి అందులో వాడు హీటర్ పెట్టి ఉడికిచ్చట. ఉడికిచ్చిన తర్వాత ఆ బొక్కలు తీసుకుపోయి మళ్ళీ మీద ఎండబెట్టి, మిద్దె మీద ఎండబెట్టిన తర్వాత మళ్ళీ అది రోట్లేసి దంచి ఆ పౌడర్ అంతా తీసుకుపోయి సల్లేసి వచ్చిండట. ఏం చేస్తుండ అసలు ఆడు?
వాడు అసలు దాన్ని ఏమనుకున్నాడు, ఏం చేస్తుండు? మరి ఎంత కోపం ఉంటే నేను ముక్కలు ముక్కలుగా నరికి కోసి కారం పెడతా అంటున్నాడు చూడు, ఆడు అది పక్కగా పాటించినట్టు అనిపించింది. వాడికి అంత క్రూరమైనటువంటి ఆలోచన ఎట్లొచ్చింది, ఏమో ఏం అవసరం వచ్చింది, అంత దారుణంగా చంపాల్సిన పని ఏంటిది, సాక్ష్యాధారాలు కూడా దొరకకూడదని చెప్పి వాడు ఆర్మీ జవాన్గా పనిచేసినట్టున్నాడు ఇంతకుముందు మాజీ ఆర్మీలో. అయితే ఆయన అంత దారుణంగా అలా భార్యని చంపిన వార్త చూసిన తర్వాత వస్తున్నటువంటి ఈ ఇట్లాంటి ఓటీటీ ప్లాట్ఫామ్స్లో ఏం జరుగుతున్నాయి, ఇటీవల జరుగుతున్న క్రైమ్స్ అన్నిటికి కూడా ఇదే కారణం అని చెప్పి అక్కడ ఉన్నటువంటి సినిమాలు, ఆ కంటెంట్, ఆ వెబ్ సిరీస్లే ఈ అట్లా కొంత ఉత్ప్రేరం లాగా ఉన్నాయని చెప్పి అంటా ఉన్నారు.